ఉండి ఈ బాధలు పడి, ఎన్నో శ్రమలు పడి, అవమానాలు పడి ఏం చేసి ప్రభువా తొందరగా నన్ను తీసుకెళ్ళి పాడించుకోవా అనిపిస్తుంది. ఆరాధన అయితే చేశాను, గొంతు అయితే పోయింది. గొంతు పోయినందుకు నాకు బాధ లేదు, ఖుషీగా ఉన్నాను. మీరున్నారా ఖుషీగా? నాకంటే గొంతు పోతే పోయింది, 2 రోజులు బిళ్ళలు వేసుకుని పోద్ది. కానీ ఖుషీగా ఉన్నా, ప్రభువా నా ఆరాధన నీకు అంగీకారం అయిందా? అయ్యింది అని నేను 100% నమ్ముతున్నాను. ఎందుకంటే గొంతు పోయేదే టెన్షన్ అండి, మరి ఆయన అంగీకరించకపోతే ఎట్ట? పెదవులతో కాదు, హృదయాంత ఈరోజు ఆయన్ని నేను ఆహ్వానించాను నా హృదయంలోకి, నా తల మీద అభిషేకం. కాబట్టి అందరూ అలాగే ఉన్నారు అనుకుంటున్నాను. యేసు ప్రభుకి నా గొప్ప దేవుడు, నిజంగా ఆయనకి నేను ఎంత thanks చెప్పాలంటే అంత. ఎందుకంటే మట్టి కలిగిన దుస్తులతో ఉన్న నేను ఈరోజు వైట్ వస్త్రాలు వేసుకొని ఇక్కడ నిలబడ్డాను. ఎక్కడో ప్రేక్షకుడిగా ఉన్న నేను ఈరోజు సేవకుడిగా నిలబడ్డాను ఇక్కడ.
మహిమ వస్త్రాలు.
నిజం అనిపించింది, అవునా నేనా స్టేజ్ ఎక్కాలా, మాట్లాడాలా?
హల్లెలూయా.
ప్రభు నేను మట్టివాడిని కదయ్యా, నేను ఎలా మాట్లాడాను? మా ఊర్లోనే చాలామంది ఎగతాళి చేస్తారు, అమ్మో మైకా. నేను మా చర్చిలో పాటలకు వెళ్ళినప్పుడే గుంపులో గోవిందలాగా వాళ్ళతో గోవిందలాగా పాడేవాడు పాట. వాళ్ళు 10 మందిలో నేను ఆ అనేవాడిని, కలిసిపోయేది అంతే. అంతేగాని సింగిల్ పాడమని నేను పాడేవాడిని కాదు. ఇప్పుడు ఆత్మ నన్ను తాకిన తర్వాత దేవుని దయ వల్ల ఒక్కనే కాదు వేల మంది లక్షల మంది ఉన్నా ఈ స్వరం విప్పగలుగుతున్నానంటే ఆయన కృప. ఎక్కడో ప్రేక్షకుడిగా వెనకమాల ఉన్న నేను ఈరోజు స్టేజ్ దాకా వచ్చానండి ఆయన కృప వల్ల. అయితే దేవుడు ఈరోజు నాకు ప్రేరేపించిన మాట ఏంటంటే, స్నానం చేస్తున్నాను, ప్రభువా నేను ఆరాధన చేస్తే చాలా, నేను చెప్పాల్సింది ఏమన్నా ఉందా? స్నానం చేస్తూ ఆలోచనలో ఉన్నా, నేనేం చెప్పాలి, ఏదో ఒకటి. ఇప్పుడు నాకు వచ్చిన కళ దర్శనం ద్వారా దేవుడు అన్నాడు, ఒక్క ఆత్మైనా అది శ్రేష్టమైన ఆత్మ, అది పడిపోని ఆత్మగా ఉండాలి. అర్థమైందా? పిచ్చి గొర్రెలు 100 ఉన్నా ఒకటే, మంచి గొర్రె ఒక్కటి ఉన్నా ఒకటే. అట్లాగా నాకు వచ్చిన కళ దేవుడు నాకు నిజంగా ఆయన స్వరం వింటే వినాలండి, ఆయన స్వరం వినాలి. ఆయన స్వరం ఉంటే వచ్చే ఆనందమే వేరు. ఇలా ఈ చెయ్యి కనపడింది, ఈ చెయ్యి భాగం కనపడిందండి. మేఘం నుంచి ఇలా తెరిచి ఆ చెయ్యి నాకు ఇచ్చి ఆ రొట్టిని నా చేతికి అప్పచెప్పాడండి, పట్టుకోమని. అంటే అమ్మ మీకు వాక్యం చెప్పుంటారు ఈ సాక్ష్యాన్ని. అయితే ఆ రొట్టి నాకు ఇస్తే నేను ఆ జోషి బ్రదర్కి చెప్పాను, నాన్న నేను నాకు రొట్టి ఇవ్వగానే ఫస్ట్ అప్పుడు నేను వాక్యం తనకు రోజు చెప్పిన ఎంట వెళ్ళిపోవడమే కానీ ఏ రోజు తనలో స్పందన ఉండేది కాదు. ఆ రైట్ అన్న బాయ్ గుడ్ నైట్ ఇదే, అది విన్నావు కదరా, ఏమైనా స్పందించవచ్చు కదరా అని అనిపించేది నా హృదయానికి. అయితే ఎప్పుడైతే ఈ రొట్టె దేవుడు నాకు ఇచ్చాడో, సమయం ఇచ్చాడు, రొట్టి ఊరినేవల తిన్న ఆయన కడుపు నిండుద్దని.
ఆ రొట్టె సంగతి ఆ కళ గురించి వివరించా, ఇది నాన్న అని. అప్పటికి ఈ కళ చెప్పి 2 రోజులు గడిచిన తర్వాత అన్న నాకు రొట్టె ఇచ్చాడు కానీ నేను తినలేకపోయానే అంటే నా కళ అక్కడ దాకా వచ్చింది. అన్న నా చేతి రొట్టె అయితే ఇచ్చాడే మరి నేను తినలేకపోయానే అంటే నేను నూనెలో ఏగబడతాను నరకంలో అనుకున్నాడు. అన్న అమ్మతో ప్రార్థన చేయించన్నా ప్లీజ్ అన్నా అన్నాడు. ఎందుకంటే ఆత్మ చల్లారిపోయితో నాకు భయం వేసి, బాబు నేను పనిలో ఏం లేను ఖాళీగానే ఉండ వచ్చే వచ్చే అని చెప్పి ఆ బిడ్డను తీసుకెళ్ళి అమ్మ ముందు కూర్చోపెడితే 2 గంటలు అతనికి వాక్యం చెప్పాను. అలాంటి ఆత్మ ఒకటోనే చాలు అనిపించింది నాకు. తను ఇప్పుడు నిజంగా దాక్కుని దాక్కుని ప్రార్థనకు వచ్చేవాడు ఇంట్లో కనపడకుండా. ఈరోజు దాక్కోవడం అసలు అమ్మ నాన్న మీరు ఉంటే ఉన్నాను పోతే పోడి నేను మాత్రం వేసైతాను అనే స్థితికి తాను వచ్చాడు. అలాంటి ఆత్మని నేను కట్టినందుకు ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. అది ఎందుకు జరిగింది? నాకు వచ్చిన కళ ద్వారా జరిగింది ఆ మిరాకిల్. నేను వాక్యం చెప్పా, విత్తా ఎక్కల, కానీ దేవుడు చూపించాడు. అలాగే నేను అదే అడిగా, ప్రభా స్నానం చేసేటప్పుడు ప్రభా మరి నేను ఆరాధన చేస్తే చాలా, ఇంకేమన్నా నేను అన్నా చెప్పాలా అని అడిగితే ప్రభు నాకు సందర్భాన్ని జ్ఞాపకం చేశాడు. ఈ రొట్టె విషయం జ్ఞాపకం చేశాడు. యేసు ప్రభు వారు మరి ఎప్పుడెప్పుడు ఇదే నెల అండి, డిసెంబర్ కదా, డిసెంబర్ నెల వస్తే అందరూ బీజాన్ రోడ్డు, బందర్ రోడ్డు అందరూ షాపింగ్లే, ఖాళీ ఉన్న షాపింగ్ మాల్కి షాపింగ్లు అన్నీ చేసేస్తారు, బట్టలు కొనుక్కుంటారు, తల తల మెరిసిపోతారు. ఎందుకని? డిసెంబర్ నెల కాబట్టి, క్రిస్మస్ పండుగ కాబట్టి, అంతే కదండి. అప్పుడే మనం షాపింగ్ చేయం. మరి ఏ సైకుందా ఈ క్రిస్మస్ పండుగ చెప్పండి? లేదు. మరియమ్మ గారు పొత్తి గుడ్డలతో నిండు చూలాలతో గర్భిణి ధరించి పరుగో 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 అని ఉరుకుతుందండి. పరుగో పరుగో అని ఉరుగుతుంది. నిండు సోలాలతో ఉండి ఈ బిడ్డని ఎలా కనాలి, ఎక్కడ ఉంచాలి ఏంటంటే ఆ నిండు సోలాలతో వెళ్ళింది. యేసుప్రభు వారు సంతోషంగా మేడలో పట్ల పశువుల పాకలు ఎన్ని దోమలు ఉంటాయో మీకు తెలుసుగా, ఈ పంత గోకోవాలి, అన్ని దోమలు ఉంటాయి. అలాంటి పశువుల పాకలో పుట్టాడండి యేసుప్రభు. ఎవరి కోసం పుట్టాడండి? మనమేం ఏసీలో కంటున్నాం. ఈ మధ్యగానే వాళ్ళకి అసలు నొప్పులో తెలియట్లా, ఈ మధ్యగానే వాళ్ళ నొప్పులు తెలియట్లా. నొప్పులు తెలియకుండా అదే నీకు మగపట్టి పుట్టాడు అని వాళ్ళు పక్క వాళ్ళు చెప్పినా ఈ నొప్పులు తెలియట్లా, అంత స్టైల్గా కంటున్నారు ఇప్పుడు. కానీ అప్పుడు తల్లికి, అప్పుడు మరియమ్మ గారికి పశువుల పాకలో దోమల మధ్యన కందండి. అది కూడా ఆ జన్మ ఎందుకు? మన కోసమే. మరి ఆయన మరణించాడే, మన కోసం రక్తం కార్చాడే, అదెందుకు? అది మన కోసమే. ఆయన పుట్టుక మన కోసమే, ఆయన మరణము మన కోసమే, రెండింటిని మన కోసమే ఇచ్చాడు కదండి.
మరి మన క్రిస్మస్ క్రిస్మస్ చేసుకుంటున్నాం ఎందుకని? ఆయన రెండింటిని ఇచ్చి మీరు చేసుకోండి అమ్మా అంటున్నాడు. పండుగ చేసుకోమనా? నిజమైన క్రిస్మస్ అంటే ఎప్పుడండి? బాప్తిజం తీసుకున్న రోజు, నీటిలో మునిగిన రోజు, ఆ పాపాలు కడిగిన రోజు, అప్పుడే ప్రతి ఒక్కరి జీవితంలో నిజమైన క్రిస్మస్. ఆయన పుట్టాడు, ఆయనతో పాటు నువ్వు పుట్టావు. ఏ రోజైతే ఒక వ్యక్తి నీటిలో మునిగి బాప్తిజం ద్వారా రక్షించబడతాడో ఆ రోజు ఆయనతో పాటు నువ్వు పుట్టావు. అదే నీకు నిజమైన క్రిస్మస్. అందరికీ డిసెంబర్ 25 క్రిస్మస్ వస్తుందేమో, ప్రతి వ్యక్తికి తాను ఏ రోజైతే బాప్తిజం తీసుకున్నాడో ఆ రోజే తన క్రిస్మస్. యేసుతో పాటు తను కూడా పుట్టాడు కనుక అది క్రిస్మస్ అండి. అదేవిధంగా దేవుడు నాకు జ్ఞాపకం చేసిన మాట ఏంటంటే, ఒక కథ చెప్తాను. ఒక చేప కదండి. తల్లి కూతురు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. తల్లి అంటుంది, రోజు మనం కూడా ఇక్కడ రోజు ఏడా ఉండాలంటే ఉండలేంగా, సరదాగా సరదాగా బయటికి వెళ్ళి తిరుగుదాం అనిపిస్తుంది. ఆ తల్లి అంటుంది, చేప తల్లి అంటుంది, అమ్మ నువ్వు ఇక్కడ జాగ్రత్తగా ఉండమ్మా, ఈ లొకేషన్లోనే ఉండాలి మనం, నువ్వు ఇక్కడ జాగ్రత్తగా ఉండు, నేను అటు వెళ్ళి వస్తే ఇటు వస్తా, నువ్వు మాత్రం ఎక్కడికి వెళ్ళబాకు అని చెప్తుంది. ఈ పిల్ల చేప అంటుంది, మమ్మీ మమ్మీ మనం రోజు ఇక్కడే ఉండాలా, ఇదే ప్లేస్లో ఉండాలా, ఒకసారి బయటికి వెళ్ళి అలా చూసేస్తే ఏమైద్ది, బయటికి వెళ్ళి చూస్తే బాగుంటుంది కదా అని అంట. తల్లి చేప అంటుంది, తప్పమ్మాట, మనం బయటికి వెళ్ళకూడదు, మనం ఇక్కడే ఉండాలి. కాదు మమ్మీ, అక్కడ ఒడ్డు మీద నుంచి ఎవరో ఏదో రకరకాలుగా ఇసురుతున్నారు నేలల్లోకి, రకరకాలుగా ఏంటో చేస్తున్నారు, మరి ఏంటో ఒకసారి వెళ్దాం అనిపిస్తుంది అంటే, వద్దమ్మా దేవుడు మనల్ని ఇక్కడ పెట్టాడు కనుక మనం ఏడే ఉండాలి, వద్దమ్మా నువ్వు వెళ్ళొద్దు, ఎక్కడే ఉంటే, ఏంటి నన్ను వెళ్ళొద్దు అంటావు, రోజు నీ కాడే ఉండాలా, నేను ఏడే ఉండాలా అంటే, లేదమ్మా వద్దంటే, మరి భూమి మీద నుంచి ఏదో వస్తుంది కదమ్మా ఏంటి అని అంటే, వద్దమ్మా వద్దు వాళ్ళకంటే ఒక చేపల జాలరండి, చేపల జాల వలేస్తాడు. ఈ తల్లి చెప్తుంది, వెళ్ళొద్దమ్మా వద్దమ్మా, మనం ఇక్కడే ఉండాలి. మమ్మీ మా అమ్మ మన ఫిష్లు కాబట్టి మనం ఇక్కడే ఉండాలమ్మా, వెళ్ళొద్దు అంటే మన ఫిష్లు కాబట్టి ఇక్కడే ఉండాలా, మరి భూమి మీద ఉన్నది ఎవరు అని అడిగితే, అమ్మ బిడ్డ మన ఫిష్లు కాబట్టి మనం నేల మీదనమ్మా, వాళ్ళ పేరు సెల్ఫిష్ అమ్మా, ఆ భూమి మీద ఉన్న వాళ్ళు సెల్ఫిష్లు. నిజంగానే మన సెల్ఫిష్, ఎందుకంటే మనం బాగుంటే చాలు, పక్కన వాళ్ళు బాగా పర్వాలేదు, అందుకే మన సెల్ఫిష్. నేలలో ఉండేది ఫిష్, భూమి మీద ఉండేది సెల్ఫిష్. అది అప్పుడైతే అండి తల్లి చెప్తుంది, వద్దమ్మా వాళ్ళు సెల్ఫిష్, పట్టుకున్నారంటే కైమా చేసుకుని తినేస్తారమ్మా, ఫ్రై చేసుకుని తినేస్తారమ్మా, వద్దమ్మా అంటే వినదో, ఏంటి నీ మాట వినేదే, నేను వెళ్ళిపోతాను అని టక్కున ఎగురు దూకిద్ది, వల్ల పడిపోద్ది, తీసుకుంటాడు, నూనె వేసుకుంటాడు, ఫ్రై చేసుకుంటాడు, తినాడు, అయిపోయింది. తల్లి పనిమాల చెబుతూనే ఉంది, వద్దమ్మా మనం ఇక్కడే ఉండాలి.
చేపకి నీరే అవసరం, తాను అక్కడ ఉంటేనే రక్షించబడుతుంది. మనిషికి మందిరం అవసరం, మనిషికి యేసయ్య అవసరం. తాను ఎక్కడుంటేనే రక్షించబడతాడు. లోకం లోకం అని అనుకుంటే మనం చూసారుగా, లోకంలో పుష్ప సినిమాకి వెళ్ళింది ఒక ఫ్యామిలీ, చింతకాయ పచ్చడి అయిపోయింది, చచ్చిపోయారు. పుష్ప సినిమాకి వెళ్ళారు, లోకం లోకం అని వెళ్ళిపోయారు. ఓ బిడ్డ తల్లి ఇద్దరు, బిడ్డ ఇంకా కోలుకోలేదు, తల్లి అయితే స్పాట్ డెడ్. కాబట్టి ఈ వాక్యం ఎందుకు గుర్తు చేయమంటున్నాడంటే, లోకం వైపు మన చూపు పరుగు ఎక్కువగా ఉంటుంది. చేపలు నీళ్ళల్లో ఉంటేనే తనకు రక్షణ. మనిషి దేవుణ్ణి కలిగి ఉంటేనే, యేసులో ఉంటేనే దానికి కూడా మనకి రక్షణ. కాబట్టి అంటే మనం ఎక్కువ మన లోకం కన్నా దేవుణ్ణి కలిగి ఉండటమే మంచిదని ఈ మాట ద్వారా దేవుడు చెప్పమన్నాడు. ఇందాక క్రిస్మస్ యేసయ్య పుట్టుక మన కొరకే, మరణం మన కొరకే. ఇంకో మాట యేసయ్య గురించి చెప్పాలంటే అద్భుతమైన మాట ఏంటంటే, ఆదాం ఏదెను వనంలో ఉండగా ప్రభు రోజు వస్తూ తనతో ఓ స్నేహితుల్లాగా, ఆదామా నీవెక్కడున్నావు అని వచ్చు రోజు ఇద్దరు వాకింగ్ చేసుకుంటూ, ఆ ఏంటి సంగతులు, ఏంటి విషయాలు, ఇంకేంటని రోజు వీళ్ళిద్దరు సన్నిహితంగా మాట్లాడుకుంటూ వెళ్ళేవారంట. అవును ప్రభు అది ఇది అని మాట్లాడుకుంటూ ఏ ఒక్కరోజు కనపడదు, ఆదామా నీవెక్కడా అంటే వచ్చేసాను ప్రభు అని చెప్పి ఇద్దరు రోజు వాకింగ్ చేసుకుంటూ వచ్చేసాడు, మాట్లాడుకునేవాడు. ఒకరోజు దేవునికి మనుషునికి సహవాసం తప్పింది. ఎందుకు తప్పింది? లోకానికి చోటు ఇవ్వటం వల్ల. దేవుడు వచ్చింది మనుష్యుడి కోసమే. మరి ఈ కుమారుడైన యేసు ప్రభు వారిని పంపించాడు. ఆయన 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 పాత్ర అక్కడ చేశాడు. మళ్ళీ కుమారుణ్ణి పంపించాడు. కుమారుడు పని కుమారుడు ఎవరితో సహవాసం చేశాడు? మళ్ళీ మనుషులతోనే చేశాడు. ఒకసారి తెలుసు కదా, ఎవరైనా మనల్ని కొట్టాడనుకో, వీడు కొడతారా బాబు, వీడు జోలికి వెళ్ళకూడదు మనం అనుకుంటాం. యేసయ్యకి తెలుసు కదా, ఒకసారి నన్ను వీళ్ళు పొడిచారు, మళ్ళీ నేను భూమి మీదకి వెళ్తాం అవసరం అని. కానీ దేవుడు అలా అనుకోలేదండి. అప్పుడు మనిషితో నా సహవాసం కావాలి, నేను ఉండలేను అని పరిగెత్తుకొచ్చాడు భూమి మీదకి యెహోవా. తర్వాత కుమారుడు యేసయ్యని పంపించాడు. నాకు మనుష్యుని స్నేహం కావాలి, మనుషుని సహవాసం కావాలి అని ఆయన పరిగెత్తుకొస్తున్నాడు. యేసు ప్రభు పని నిర్వర్తించి, ఆయన కర్తవ్యాన్ని నిర్వర్తించి, సవ్యంగా అన్ని పంచిపెట్టి ఎలా జీవించాలో ఎలా ఉండాలో అన్ని నేర్పించి వెళ్ళి మళ్ళీ ఏం చెప్పాడండి? ఆదరణకర్త మీ వద్దకు వస్తాడు, నేను వెళ్తానికి రానని చెప్పాడండి. ఆదరణకర్త మీ వద్దకు వస్తాడని చెప్పాడు. పరిశుద్ధాత్మ దేవుడు మీ వద్దకు వస్తాడని చెప్పాడు. అట్లా మనుష్యునితో సహవాసం దేవుడు ఎప్పుడు కోరుకుంటున్నాడు. కానీ మనుష్యుడే సినిమాలకి, షికారుకి, లోకాలకి, అందాలకి, చందాలకి, లోకం అన్ని వైపులా పరిగెడుతున్నాడు మనుష్యుడు. మరి దేవుడే కదండి అక్కడి నుంచి దిగి వస్తున్నాడు మీకోసం. దేవుడు దిగి వస్తున్నాడు మనతో స్నేహం పెంచుకోవడానికి. మన స్నేహాలు ఎవరితో? మన స్నేహాలు ఎవరితో అండి?
కాబట్టి ఈ మాటలు ఎందుకు నాకు జ్ఞాపకం చేయమన్నాడంటే, మనుషులు ఎక్కువ లోకానికి చోటిస్తున్నారు. చేప కూడా నీళ్ళల్లో ఉంటే బ్రతుకుతుంది, మనిషి కూడా యేసులో ఉంటేనే బ్రతుకుతాడు.
హల్లెలూయా.
యేసు పుట్టుక మన కొరకే, మానవుని కొరకే, ఆయన మరణం మన కొరకే. కాబట్టి ఎంత ప్రేమామయుడండి ఆయన. ఎంత ప్రేమ లేకపోతే నీ కోసం అమ్మా నానే ప్రాణం ఇవ్వట్లా, జుట్లు పట్టి కొట్టుకుంటున్నారు డబ్బుల కోసం. ఆయన ప్రాణం ఇచ్చాడండి. నువ్వెవరు, నేనెవరు? మనుష్య స్నేహం కోసం ఆయన వదిలి వచ్చేసాడు. తన రాజ్యాన్ని వదిలేసి నాకు మనిషితో సహవాసం కావాలని రోజు వచ్చి మనతో వాకింగ్ చేస్తున్నాడు. మనం చూడలేదుగా. చూడాలంటే ఆత్మీయ నేత్రాలు ఉండాలి.
ఆత్మీయ నేత్రాలు.
మన పక్కన అడుగుతున్నాడంటే అది. ఇంకొక మాట, లాస్ట్ మాట. మాకు ఎక్కువ శాతం ఏ మందిరాలైనా ఎక్కువగా లేడీసే ఎక్కువగా పర్సంటేజ్ ఉంటారు ప్రార్థనకు వచ్చేవాళ్ళు, మగవాళ్ళు రారు. సరే, ఈ డౌట్ వచ్చింది నాకు. మా ఊర్లో ఒక అతన్ని అడిగాను, ఏంటయ్యా బాబు మీ ఆవిడ గుడికి వెళ్ళింది నువ్వు వెళ్ళవేంటి అన్న. మా ఆవిడ వెళ్ళి ప్రార్థన చేసేది నా కోసమే కదరా అన్నాడు. ఏ అన్న, నేను కట్టిన మంగళసూత్రం చూసావా, ఆ మంగళసూత్రం నేనే, మరి నేను పోతే దాని గుండెల మీద మంగళసూత్రం ఉండదుగా, అందుకని నా కోసం ప్రార్థన చేస్తుంది. అర్థమైందా? అది ఆ తాడు తెగితే ఇది పోయినట్టే. అందుకని ఏమంటది, ఆ మంగళసూత్రం ఆడ ఉన్నంత సేపే ఏమో బొట్టు పెట్టుకుంటుంది, ఇది చేసుకుంటుంది, సొసైటీలో గౌరవం తిరిగిద్ది, అదిగో మా ఆయన ఆడ ఉండగలదు. ఆయన చెప్పిన సమాధానం నాకే విచిత్రంగా ఉంది. ఓహో దీని లాజిక్ ఇదా అని. ఆమె వెళ్ళేదంట, ఇతను మంగళసూత్రం తెక్కకుండా ప్రభువా నా గుండెల మీద మంగళసూత్రం తెక్కకుండా చూడయ్యా అన్నాను. అంటే అప్పుడు ఏంటి, తేలిగ్గా మందు కొట్టు కాడికి తాగేసి మా ఆవిడ వెళ్తున్నా అంటారు. అందుకని ఎక్కువగా మగవాళ్ళకి వద్దండి పరలోక రాజ్యం, ఆడవాళ్ళకేనా? అదండి. దేవుడు అద్భుతంగా ఈ మాటలు నాకు చెప్పమని స్నానం చేస్తుండగా చెప్పాడు. ఇంకొకటి అభిషేకం విలువ, అభిషేకం మాట లాస్ట్ ఫైనల్ మాట. నాకు దెబ్బ తగిలిందండి. దెబ్బ తగిలినప్పుడు బాగా అసలు నేను తట్టుకోలేకపోయా. బ్లడ్ పంపు పగిలితే ఎలాగా బ్లడ్ అయితే పోతుంది, నాకు కాలు తెగింది, నెల రోజులు అవుతుంది, బ్లడ్ పోయి బీభత్సంగా పోతుంది. ఆ క్షణంలో నాకు ఎవరో గుర్తుకు రాలా. అమ్మకు ఫోన్ చేశా, అమ్మ నా పని అయిపోయింది అమ్మా అన్న. ఏమైంది అన్న. ఏమన్నా పని అయిపోయింది అమ్మకి, నాకు అయిపోయింది, బ్లడ్ పోయింది అయ్యి అన్న. కంగారు పడిపోయి వచ్చింది. ఈలోపు నన్ను హాస్పిటల్లో తీసుకెళ్ళారు. పలా హాస్పిటల్కి వెళ్తున్నామా, నువ్వు మీరు వచ్చేయండి అన్న. అయితే హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ గారు పంట్లో బ్రష్ పెట్టి తోమినట్టు ఎట్ట అంటున్నాడు పుండుని. అప్పుడు దెబ్బ తగిలే నేను తట్టుకోలేకపోతుంటే వీడు పుండు మీద పెట్టి ఎట్ట అంటున్నాడు. తట్టుకోలేకపోతే అయ్యో డాక్టర్ గారు నీ దండాలయ్యా బాబు అనబాగా అంటే, ఇంకా అయ్యో డస్ట్ ఉందయ్యా పోవద్దా అంటాడు. అయ్యో నేను తట్టుకోలేకపోతున్నాను కూడా పో నాయన జుట్టు పీకేసుకుంటున్నాను. అయితే నాకు అమ్మటే ఎవరు గుర్తుకొచ్చారు, మా అమ్మ గుర్తుకొచ్చింది.
ఏమండి కొంచెంసేపు ఆపండి, మా అమ్మ వస్తారు, మా అమ్మ వచ్చిన తర్వాత చేద్దురు కానీ అప్పుడు దాకా చెయ్యొద్దు అని ఆపేపించారు. అయితే అమ్మ వచ్చారు. అమ్మ వచ్చి ఆ గాయం మీద చేయి పెట్టి, నా తల మీద చేయి పెట్టి, ఏంటి అయ్యా ప్రభు నాయన ఈ బిడ్డ తట్టుకోలేడు ప్రభు, నీ సహాయాన్ని అందించు, నీ అభిషేకాన్ని పంపించు, రిలీజ్ చేయి, తనకి ఈ గాయం వల్ల ఎటువంటి నొప్పి ఉండకూడదు అని అమ్మ ఎప్పుడైతే అభిషేకాన్ని రిలీజ్ చేసిందో, వాడు ఎన్ని కుట్లు వేసుకున్నాడో నాకే తెలియదు, వాడు ఏం కుట్టాడో నాకే తెలియదు, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా తెలియదు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎందుకని అభిషేకం పనిచేసింది. అక్కడ దావీదు డాడీ గారు చెప్పినట్టుగా దావీదు గారి మీద ఉన్న అభిషేకం ఈ పట్టుకుంటా వచ్చిన వాళ్ళు ఏమి చేయలేకపోయారు.
హల్లెలూయా.
ఆ అభిషేకం వల్ల ఆ పట్టుకుంటా వచ్చిన వాళ్ళు ఎవరు ఏమి చేయలేక ఇంత పాట పాడారు కదా, గెంతులు వేశారు అందరూ. అది కాబట్టి అభిషేక విలువ అది. కాబట్టి ఇంకో విషయం కూడా, అమ్మ ప్రతి విషయంలో కూడా ఏంటమ్మా అంత ఇదిగా ఉంటారు మీరు మగవాడిగా, నాకే అంత గుండె ధైర్యం అంటే నాకున్న నా తండ్రి మాత్రమే, నేను చూసేది ఆయన వైపే. ఇలాంటి ఆత్మీయ తల్లి జరిగినందుకు నేను 100% ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. నేను చాలా మూర్ఖుడిని, మారేవాడిని కాదు.
హల్లెలూయా.
ఇంకొక చాట ప్రార్థనకి వెళ్తే ఖచ్చితంగా మారేవాడిని కాదు, ఈరోజు స్టేజ్ మీద ఉండేవాడిని కాదు. ఇలాంటి ఆత్మీయ తల్లి దొరకటం వల్లే ఈరోజు ఈ వైట్ షర్ట్ వేసుకోగలిగాను, లేకపోతే మురికి షర్ట్. నిజమండి, అంత ఒక ఆత్మను కట్టాలంటే మామూలు ఈజీ పని కాదు. ఒక ఆత్మను కట్టడానికే నాకు సంవత్సరం పట్టింది, పిచ్చెక్కిచ్చాడు నాకు. మళ్ళీ నైట్ 12 గంటల చెప్పాల్సి వచ్చింది నాకు. అయినా కానీ లాస్ట్లో బాయ్ ఇకంతే అన్న బాగా చెప్పావు నా ఒక్కదాని బాగలేదు. కానీ అమ్మ ఈరోజు ఎంతమంది ఆత్మ కోసం మూలిగిందో, కన్నీరు కార్చిందో అవన్నీ నేను చూశానండి. కేవలం అమ్మ మీద ఉన్న అభిషేకమే నా నొప్పికి తెలియకోకుండా చేసింది. ఏదైనా అయితే మనం కూడా అంతే కదా, మమ్మీ గారు బాగాలేదండి, పిల్లోడు బాగాలేదండి, కడుపు నొప్పి అని చెప్తాం. ఇది అభిషేకం విలువ, అది అందరం మనందరం పొందుకున్నాం. ఈరోజు ఆత్మచేత నింపబడ్డాం అని నేను ఫుల్ ఖుషి అయ్యాను. గొంతు పోయినందుకు ఏం బాగలేదు, ఇలా బెల్లేసుకుంటాను. ఖుషి ఖుషి దిల్ ఖుషి, హ్యాపీగా దేవుడు నన్ను తాకాడని, నాలో ఉన్నాడని, ఈ గ్రౌండ్లో విస్తారంగా పని చేశాడని నేను 100% నమ్ముతున్నాను కూడా. నేను చెప్పిన మాట అన్నీ అర్థమైనాయండి, పాయింట్లు అన్నీ అర్థమైపోయినాయి కదా. ఆయన పుట్టుక ఎందుకు వచ్చింది, మరణం ఎందుకు వచ్చింది, చేప ఎక్కడ ఉండాలి, మనం ఎక్కడ ఉండాలి, అన్నీ గుర్తున్నాయి కదా. కాబట్టి దేవుడు మరి ఆ స్నేహం మన కోసం వచ్చాడు, మనతో స్నేహం.